యాదగిరిగుట్ట మండలం గౌరాయిపల్లి గ్రామంలో ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే beerla ilaiah ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. రైతులు పండించిన ప్రతి ధాన్యపు గింజను కొనుగోలు చేస్తామని తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రైతులకు ఎల్లప్పుడూ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతన్నలు పండించిన ప్రతి చివరి గింజ వరకు కొనాలి. అదేవిధంగా ఇది వానాకాలం కాబట్టి ఎప్పుడు వర్షాలు వస్తాయి, ఎప్పుడు రైతులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కల్లానికి రాగానే రెండు మూడు రోజుల్లో మ్యాచర్ చూసుకొని ఏ రైతుని ఇబ్బంది పెట్టొద్దు. గతంలో రైతులు చాలా ఇబ్బంది పడేది. నేను కూడా చిన్నప్పుడు చూసిన బండ్లతో కొట్టుకపోయి భువనగిరిలో మూడు రోజులు నాలుగు రోజులు ఉండేది కుప్పల దగ్గర. అంత ఇబ్బంది ఉంటే మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మంచి ఆలోచన పెట్టి ఏ గ్రామంలో ఆ గ్రామంలో రైతన్నకి ఇబ్బంది కావద్దు అని చెప్పి మొదటగా మహిళా సంఘాలు ఐకేపీ ద్వారా కొనుగోలు చేసి దాని తర్వాత ఇతరత్ర మూడు సంస్థలతోటి పిఎస్సిఎస్ కానీ ఇదే విధంగా ఎఫ్ఈఓలతోటి కానీ ఏ గ్రామంలో పండించిన పంట ఆ గ్రామంలో కొనాలి, రైతన్నకు కొన్న ధాన్యాన్ని మూడు రోజులనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రి కూడా ఈ వడ్ల కొనుగోలు కేంద్రంలో కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేయాలి, మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మహిళలను ఇన్వాల్వ్ చేస్తే మహిళలు ఎక్కడైతే చైతన్యంగా పనిచేస్తారో అక్కడ అభివృద్ధి ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఏ పథకం తీసుకున్నా మా అక్క చెల్లెల పేరు మీద మహిళల పేరు మీద చేపడుతుంది. కాబట్టి నిజంగా ఇవాళ ఈ ఐకేపీ సెంటర్లు కూడా ఏదైతే మన జిల్లాలో ఉన్నటువంటి నాలుగు వందల ఇరవైలో ముఖ్యంగా ఫిఫ్టీ పర్సెంట్ ఐకేపీ మహిళా సంఘాలకి ఇవ్వాలని ఒక మంచి నిర్ణయం తీసుకుంది. కాబట్టి మహిళల చేత ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయమైతేనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకుంటూ అదేవిధంగా మీ మహిళా సంఘాలకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా మీకు ప్రభుత్వం నుంచి కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు చేసి మా రైతన్నలు తెచ్చినటువంటి ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మేము మ్యాచ్లు చెక్ చేసుకొని గత ప్రభుత్వంలో తరుగు తీసేది బస్తాకు నాలుగు కిలోలు అంటే క్వింటాలకు ఎనిమిది కిలోలు దాకా పోయే చరిత్ర ఉండే. కాంట అయిన తర్వాత లారీకెత్తి మిల్లర్లకు పోయినాక కూడా అక్కడ ఎవరిదో ఒకరి తరిసిన ధాన్యమో లేకపోతే ఏదైనా తాలో దెబ్బ ఉంటే ఆ లారీ మొత్తం కూడా మేము గిన్ని కిలోలు తరుగు తీస్తామని చెప్పి ఒక ఆ రోజు అక్కడ ఉన్నటువంటి మిల్లర్లకు దళారులకు కొంత లాభం చేకూర్చారు. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే నిర్ణయం, ఈడ కాంటా ఏదైతే రైతుకు మనం రసీదు ఇస్తామో అదే లాస్టు. అక్కడ రైతుకి ఎన్నైతే క్వింటాలు మనం రసీదు ఇస్తామో ఆ రసీదు ప్రకారమే మూడు నాలుగు రోజుల్లో వాళ్ళ ఖాతాలో డబ్బులు పడాలి తప్ప మిల్లర్ల తాను పోయినాక జోకు తక్కువ ఉందన్నా, తాలుందన్నా, లేకపోతే మ్యాచర్ లేకున్నా రైతుకు మాత్రం సంబంధం లేదని ఒక మంచి నిర్ణయం తీసుకుంటూ దళారీలకు తావు లేకుండా ఎవరైనా రైతు అధైర్యపడద్దు, మిల్లర్లకు అమ్ముకోవద్దు, ఒకటి రెండు రోజులు ఇక్కడ వచ్చి నీ నాణ్యమైన ధాన్యాన్ని అమ్ముకొని మీ ఖాతాలలో తొందర డబ్బులు పడేసుకోవాలనే ఉద్దేశంతో మంచి నిర్ణయం తీసుకుంటు. కాబట్టి ఈ సీజన్లో ఏ రైతుకి ఇబ్బంది కావద్దు, అవసరమైతే ఇంకా మహిళా సంఘాల ద్వారా ఐకేపీ సెంటర్లు కానీ పిఎస్సి సెంటర్లు కానీ ఎక్కువ ఓపెన్ చేసుకోవాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి రైతన్నకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీరందరూ చూస్తున్నారు, ఈ ఒక్క సంవత్సరంలో రైతుల కోసం యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టింది. రైతు రుణమాఫీ కోసం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కోసం, రైతు ఇన్పుట్ సబ్సిడీ కోసం కావచ్చు. ఈ మధ్యలోనే మన ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయం రైతులకు సన్నోట్లు పంచ పండించమని ప్రోత్సహిస్తామని చెప్పి సన్నోట్లు పండిస్తే క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మన ప్రభుత్వం కొంటుంది. గత ప్రభుత్వంలో వరేస్తే ఊరంటే కూడా రైతన్నలు వరితోటే ఎక్కువ అభివృద్ధి కావాలి, సన్న ధాన్యాన్ని పండించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రైతులకు ప్రోత్సాహాలు ఇచ్చుకుంటూ ముందుకు పోతుంది. కాబట్టి దీన్ని మన అందరం అర్థం చేసుకొని రైతులకు చేదోడు వాదోడుగా, రైతులకు అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది. ఎక్కడ కూడా దళారీలకు తావులేదు. కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో నిజంగా ముఖ్యంగా గౌరవపల్లిలో పార్టీలకు అతీతంగా కూడా మా బిడ్డ మా ఐలయ్య గెలిస్తే ఆ ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి పార్టీలకు అతీతంగా మంచి మెజార్టీ ఇచ్చిన గ్రామం కాబట్టి తప్పకుండా ఈ గ్రామానికి పెద్దపీట వేసి అన్ని విధాల ముందుకు పోతా. గతంలో కూడా ఎన్నడూ కూడా మీరు చూసిరు, గంధమల్ల నీళ్లు గోదావరి నీళ్లు గంధమల్ల నుంచి మనకు రాలే. ఈ సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రిని ఒప్పించి, ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ ఒప్పించి గంధమల్ల మీ వాగు తొంభై రోజులు వారితే మీ చెరువు నింపడానికి కూడా అక్కడ పెద్దలు మన రామరెడ్డి అన్న కానీ హర్నారెడ్డి కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ శాఖ, అదేవిధంగా మాజీ ఎంపీ సర్పంచ్ కూడా మాకు ఇక్కడ షట్టర్ వేస్తే మా నాలుగైదు చెరువులు ఇంత అంటే సొంత డబ్బులు పన్నెండు లక్షలు పెట్టి అక్కడ చెరువులో మన కాలువ పెళ్లితో షట్టర్ కట్టడం వల్ల ఐదు చెరువులు నిన్నాయి. ఎప్పుడైనా గంధమల్ల చెరువు నిండి నీళ్లు మనకు వచ్చినాయా? వర్షాలు పడితే చెరువు నింపేది. ఆ చెరువును మళ్ళీ రెండు సార్లు నింపినాం. మొన్న కూడా వర్షం పడి నీళ్ళు పోతే మళ్ళీ చెరువులకు నీళ్ళు వస్తే అక్కడ కొంతమంది రైతులు బాధపడుతున్నారు, అన్నా ఒక్క సంవత్సరం మూడు సార్లు నింపితే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి. అంటే ఇక్కడ చెరువు నింపడం వల్ల రైతులకు ఎక్కువ లబ్ధి అవుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి, బోర్లలో నీళ్లు పెరుగుతాయి, ఏ రైతు చివరి మండి కూడా ఎండిపోవద్దని చెప్పి ఈ ప్రభుత్వంలో మీ బిడ్డగా పనిచేస్తున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ గ్రామం మీద ప్రత్యేక దృష్టి పెట్టి అన్ని విధాలా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా, ముఖ్యంగా రైతులకు పెద్దపీట వేసి రైతులకు అన్ని విధాలా ప్రభుత్వం నుంచి పెద్దపీట వేయాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి ముఖ్యంగా ఆలయ నియోజకవర్గంలో ఇప్పటికే ఏది ధాన్యం కొనుగోలు సెంటర్లను ఎక్కువ కూడా ఓపెన్ చేయడం, ఏ రైతు కూడా ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో ప్రభుత్వ యంత్రాంగం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మంచిగా చాకచక్యంగా పనిచేసి రైతులకు మేలు చేసే దిశగా ముందుకు పోతున్నారు. కాబట్టి వాళ్ళని మనం కోఆర్డినేట్ చేసుకొని ఇంకా కూడా రైతులకు పెద్దపీట వేయాల్సిందిగా ఈ గౌరవపల్లిని అన్ని విధాలా నేను నా సొంత విలేజ్గా తీసుకొని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతా. ఇంకా మీ చెరువులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి కుంటల మరమ్మతు కోసం కూడా పెద్ద ఎత్తున చేస్తా. నిన్ననే మనకు మొన్న పది సార్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారిని, ముఖ్యంగా మన గంధమల్ల కోసం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చాలా తప్పించిండు. అది అయ్యేంత వరకు ఊకోలేదు. పది సార్లు ముఖ్యమంత్రి అనుకోయిండు, పది సార్లు ఇరిగేషన్ శాఖ మంత్రులతోటి గత ప్రభుత్వాలు మూడు నాలుగు సార్లు గంధమల్లను విస్మరించినాయి. కానీ గంధమల్ల కడితే ఇక్కడ ఎనిమిది మండలాలు పది మండలాలు సస్యశ్యామలం అవుతాయి అని చెప్పి ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చలవతోటే గంధమల్ల శాంక్షన్ అయింది. శాంక్షన్ అయితే నిన్న మన ప్రభుత్వం జీవో ఇచ్చి అమౌంట్ కూడా పాస్ చేసినాక కొంతమంది సోషల్ మీడియా ద్వారా మేం తెచ్చినా మేం తెచ్చినాం అంటున్నారు. సరే, ఎవరు తెచ్చినా మా ఆలేరు ప్రజలకు అందరికీ తెలుసు. గంధమల్ల కోసం గతంలో ఇక్కడ రాజాపేటలో పది సంవత్సరాల కిందనే సీడీ తీసి గంధమల్ల అయితేనే ఈ ప్రాంతం రైతులు బాగుపడతారు, ఈ గంధమల్లతోటే ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని చెప్పి చల్లూరు సర్పంచ్ గారు వీరారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ మా పెంటయ్య గారి ఆధ్వర్యంలో రానాథ్పూర్లో పెద్ద ఎత్తున సభ పెట్టి ఆ రోజే గంధమల్ల గురించి కొట్లాడినాం. మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినాక గంధమల్ల సాధకత అయింది. దాన్ని కొంతమంది గిట్టనోళ్ళు మేం తెచ్చినా మేం తెచ్చినాం అంటున్నారు. అది వాళ్ళ ఆ తెలివితేటలకే వదిలేస్తుంది తప్ప మీ అందరి సహకారంతో మీ బిడ్డగా త్వరలోనే గంధమల్ల పూర్తి చేసుకొని ఈ ప్రాంతంలో ప్రతి చివరి మడికి నీళ్ళు ఇచ్చే బాధ్యతగా ముందుకు తీసుకుపోతున్న రైతులు బాగుంటేనే ఈ రాజ్యం బాగుంటుంది. కాబట్టి రైతులకు పెద్దపీట వేయడం కోసం ఉంది. ఏ రైతు కూడా దళారులకు అమ్ముకోవద్దు. ఒకటి రెండు రోజులు మీ ధాన్యాన్ని మ్యాచర్ వచ్చేంత ఆరబెట్టుకొని నాణ్యమైన దా ధాన్యాన్ని ఇవ్వాలి. మీరు సన్నోట్లు పండిస్తే ఆ సన్నోట్లు ప్రభుత్వమే స్వీకరిస్తుంది. గత పదేళ్లుగా మనకు తెలంగాణ వస్తే అన్ని విధాలు బాగుపడతాయన్నాం, నీళ్లు రాలే, నిధులు రాలే, నియామకాలు రాలే. మీ అందరి ఆశీర్వాదంలో ప్రజాపాలన వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి ఇవాళ ప్రతి గ్రామంలో పేదోళ్ళంతా కూడా ధనికులు తినే బియ్యం తినాలే, సన్న బియ్యం తినాలని చెప్పి ఉగాది కానుక మన తెలంగాణ బడుగు బలహీన వర్గాలందరూ కూడా బీపీ బిలో ప్రావర్టీ తెల్ల రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇస్తుంది. నిజంగా ఇవాళ ఒక జంగాల కాలనీ ఆనందం వస్తే కడుపు నిండింది. మంచి అన్నం సన్న బియ్యం తింటే ఇంకా రెండు బుక్కలు ఎక్కువ తినాలనిపిస్తుంది. అక్కడ వాళ్ళు అంటున్నారు, బిడ్డ దొడ్డు బియ్యం తోటి సగం తినేది, సగం అక్కడ కోళ్ళ కుక్కలేసేది, తినబుద్ధి కాకపోయేది. ఈ సన్న బియ్యం వచ్చినాక మూడు పూటలు తింటున్నాం బిడ్డ, కమ్మగా ఉంది అంటున్నారు. నిజంగా మన గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన చూడండి. తెలంగాణలో ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ఇచ్చినటువంటి హామీలు, మనం ఇచ్చినటువంటి గ్యారెంటీలను ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం ముందుకు తీసుకుపోతున్నాం కాబట్టి దాంట్లో అందరం భాగస్వాములం కావాలి. అందరం ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోయి ఈ ప్రజాపాలన మీరు అంతా దీవించి గౌరవ ముఖ్యమంత్రి ఆలోచనను మనందరం గ్రామ గ్రామాన ముందుకు తీసుకుపోవాలని చెప్పి మా రైతులకు మరొకసారి మా అధికారులకు కూడా నిజంగా ఇంత చక్కటి కార్యక్రమాలు చేసి ప్రభుత్వంలో భాగస్వామిగా ముందుకు తీసుకుపోయి రైతుల కోసం, అదేవిధంగా మా మహిళా సంఘాల కోసం ఏ ఆరు నిమిషాలు ఇక్కడ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ మా డిఆర్డిఓ అయితే మా మా జిల్లా కోసం నిరంతరం కష్టపడతారు. సార్ మీకు ఏం కావాలి అని అడిగే అధికారులు ఉన్నారు కాబట్టి నిజంగా మంచి ఆలోచన అందరి సమీకరణతోటి అందరి సహకారంతో ఆలేరును నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నెంబర్ వన్ గా చేయడానికి మీ బిడ్డగా నేను ముందుకు పోతా కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన గౌరవపల్లి మా రైతన్నలకు, మా అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు.
చూసారు కదా, ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.